ఆరాధన అంటే ఏంటో తెలుసా అండి? నీవి దేవుడికి ఇవ్వటం కాదు, నిన్ను నువ్వు దేవుడికి అర్పించుకోవటం. తనను తాను ఏం చేశాడంటే యేసుక్రీస్తు వారు దేవుడికి అర్పించుకున్నాడట. అసలు మనల్ని మనం దేవుడికి అర్పించుకున్నంత భక్తి మనలో ఉందా? యేసుక్రీస్తు అప్పగించుకున్నాడు గనకనే ఎవరినైనా క్షమించగలిగాడు. ఇది నా జీవితం కాదనుకున్నాడు కనుకే ఎక్కడ చూసినా ప్రేమ, ఆప్యాయత, అనురాగం నర నరాల్లో జీర్ణించుకుపోయింది ఆయనలో. నిన్ను నువ్వు దేవుడికి అర్పించుకోలేదు. అర్పించుకుంటే ఎలా ఉంటావు? దేవుడి మాట ప్రకారం బ్రతకాలి, తూచా తప్పకుండా మాట్లాడాలి. నీలో ఉన్న అహాన్ని, నీలో ఉన్న ఈగోని, నీలో ఉన్న దుష్టత్వాన్ని మించని దేవుడికి ఆరాధన నువ్వు ఇవ్వాలి. అంతకు మించి నువ్వు దేవుడిని ప్రేమించాలి. కానీ మనం ఎట్లాంటి వాళ్ళం? మనల్ని ప్రేమించుకుంటాం, మన అహాన్ని ప్రేమించుకుంటాం, మన ఈగోని ప్రేమించుకుంటాం, మనల్ని మనం తగ్గించుకోం. ఏంటి నేను తగ్గేది? ఏంటి ఒకరి దగ్గరికి నేను వెళ్ళేది? ఏంటి వాళ్ళతో నేను మాట్లాడేది? నన్ను నేను సాటిస్ఫై చేసుకోవాలి. అంతేగాని దేవుడు దేవుడు నువ్వు సాటిస్ఫై చేయవా? యేసుక్రీస్తు వారు తనను తాను దేవుడికి అర్పించుకున్నాడు కాబట్టి దేనికైనా తగ్గిపోయాడు ఆయన. ఆయనకంటే గొప్పవాడు మనం.